Hi hello welcome to Icon Star Suman Journey. ఈ వారం అయితే మన Mohsin denting painting work shop దగ్గర అయితే డెంటింగ్ చేయాల్సిన కార్లు బయట ఎనిమిది కార్లు ఉన్నాయి. లోపల పెయింటింగ్ చేయాల్సిన కార్లు ఒక ఫోర్ ఫైవ్ ఉన్నాయి. ఈ వారం అయితే మన కార్లు రకరకాల కార్లు ఉన్నాయి. ఇది ఈ కార్ అయితే వచ్చేసి ఫిఫ్త్ అన్నమాట. సో ఈ కారుకి మనం చేయాల్సిన పని ఏంటంటే swift maruti. ఓకే, దీనికైతే పెయింటింగ్ అండ్ డెంటింగ్ చేయాల్సిందంట. సో ఎక్కడైతే డ్యామేజ్ అయింది, ఎక్కడైతే ఏమైందో అనేది ఇక్కడ అద్దం పోయింది. సో ఇక్కడ బంపర్ అండ్ బానెట్ అని పోయినాయి. ఇవన్నీ వర్క్ చేయాల్సి వస్తుంది. మన మెకానిక్ అయితే మెకానిక్ అయితే వర్క్ చేస్తున్నాడు అనుకో, అన్ని పడేస్తున్నాడు. నెక్స్ట్ ఈ కారు చూద్దాం. ఇదేం కారు? ఈ కారు కూడా ఇవన్నీ వర్క్ చేయాల్సి వస్తుంది. దీనికి కూడా ఫుల్ పెయింట్ అండ్ డెంటింగ్ చేయాల్సింది. తర్వాత వచ్చేసి ఇవన్నీ కార్లు అవే ఇక్కడ బయట ఉన్నాయి అన్ని కార్లు అవే. ఇది ఒకటి, ఇది ఒకటి, ఇది ఒకటి, త్రీ ఉన్నాయి, ఇది ఫోర్, దాని ముందు ఫైవ్, ఇది ఒకటి. కానీ కానీ తొందరగా కస్టమర్కి ఇచ్చేసేయాలి. ఇది ఒక కారు, ఇది ఒక కారు, ఇవన్నీ డెంటింగ్ చేయాల్సిన కార్లు. మన వర్కర్ అయితే మంచిగా డ్యూటీ చేస్తున్నాడు అనుకో. ఇక ఏం బుల్లెట్ దించుతున్నావా? డ్యామేజ్ అయిన కార్లకి లొంట పడ్డా కానీ దాన్ని షాప్ చేస్తారు అన్నమాట. అమ్మ బాబాయ్, ఈ కారు చూడరా బాబు. చాలా మంది కస్టమర్లకి ఎక్కువ తెలియదు అన్నట్టు Mohsin denting and painting అంటే. ఇక్కడ ప్రతి ఒక్క కార్లు, అన్ని కార్లకి అంటే ఖరాబ్ అయిన కార్లను డెంటింగ్ అంటే ఖరాబ్ అయిన కార్లను మంచిగా చేస్తారు. ఆ దానికి ఫుల్ పెయింటింగ్ కూడా ఇస్తారు. ఆ లైట్ల కాడికి వెళ్ళి బంపర్ అండ్ బ్యానెట్ అన్ని, దానికి సైడ్ అద్దాల కాడికి వెళ్ళి ఫుల్ అద్దాల కాడికి వెళ్ళి అన్ని ప్రతి ఒక్కరు చేస్తారు అన్నమాట. లోపలికి వెళ్దాం. ఇక్కడ ఈ వారం అయితే, ఈ రోజు అయితే సోమవారం, నేను ఇలా బ్లాగ్ చేస్తున్నా. ఈ వారం అయితే ఇన్ని కార్లు ఉన్నాయి. నేను లోపలికి వెళ్దాం మెల్లగా. వర్క్ నడవాల్సిన కార్లు అన్ని ఇక్కడనే ఉన్నాయి అనమాట. సో ఇవన్నీ డెంటింగ్ చేయాల్సిన కార్లు. మన ఓనర్ అన్న అవుతుంది.
ఇదే బండి Denting Painting చేస్తున్నాం. మా పిల్లగాని ఛానల్ కి సపోర్ట్ చేయండి, అందరు తెలుసు.
ఓనర్ అన్న మాట్లాడతాడు, మాట్లాడు చెప్పండి. మన షాప్ ఏం వర్క్ నడుస్తుంది, ఏంది? కొంచెం అటు అటు
ఏం చెప్పాలి?
మన అన్న పేరు మోసిన అన్న చెప్తాను కదా మన కారు.
ఇదే మన వర్క్ షాప్. ఈ పిల్ల మన దగ్గరనే పనిచేస్తుండు. మీరు అందరు కలిసి సపోర్ట్ చేయండి. పిల్ల ఛానల్ కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అందరు కలిసి సపోర్ట్ చేయండి.
అన్న ఛానల్ అయితే మన Mohsin డెంటింగ్ అని ఉంటాయి, ఇన్స్టాగ్రామ్, యూట్యూబర్. ఇంకోటి ఏంటంటే అన్న ఛానల్ లో ప్రతి ఒక్కటి అప్డేట్ వస్తాయి, ప్రతి వీడియో.
డైలీ డైలీ అప్డేట్ వస్తాయి. ఇప్పుడు ఆగస్టు ఒకటి నుంచి అయితే మన షాప్ లో అయితే ఆఫర్స్ ఉన్నాయి. అవి ఏం ఆఫర్స్ ఉండవు, మనము Mohsin Denting & Painting దాన్ని యూట్యూబ్ ఛానల్, ఇన్స్టాగ్రామ్ ఫాలో చేయండి. దాంట్లో ప్రతిరోజు అప్డేట్ వస్తాయి. ఆగస్టు ఒకటి నుంచి అయితే ఆఫర్ ఉంది, ఆ నెల మొత్తం ఆఫర్ ఉంది, దాన్ని కంటిన్యూ అవ్వండి. ఇది మొత్తం ఈ రూమ్ లో మొత్తం పెయింటింగ్ చేస్తారు, full painting and half painting. మన కార్లకు ఎంతవరకు పెయింటింగ్ చేయించుకోవాలో కస్టమర్లను బట్టి దాన్ని బట్టి పెయింటింగ్ చేస్తారు. ఈ కార్ అయితే ఫుల్ పెయింటింగ్ నడుస్తుంది. అందరు మన బాయ్స్ అన్నమాట. సో ఇక్కడ వర్క్ చేస్తారు అంటే బిజీ బిజీ అయిపోయారు. ఇలా ఈ ఫుల్ పెయింటింగ్ అంటే ఇలా చేస్తారు. ఇది కూడా ఫుల్ పెయింట్ వేస్తున్నారు. ఇక్కడ అన్ని కార్లు అవే, అన్ని పెయింటింగ్ చేసే కార్లు అన్నమాట. ఇవి బయట ఉన్నాయి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఫైవ్ కార్స్ ఉన్నాయి. మన ఓనర్ అన్న కార్ అయితే ఇదే అన్నమాట. సో ఇక్కడ ఏముంది, ఆ ఇంకా పెండింగ్ లో ఉన్నాయి కార్స్, ఒకటి రెండు మూడు నాలుగు, అన్ని కార్లు అన్నిటికీ వర్క్ ఉంది. ఈ వారం అయితే ఫుల్ వర్క్ ఉంది మన షాప్ లో. సో ఇలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఇలా ఫాలో అవుతూ ఉంటుంది. మన ఛానల్ అయితే ఎక్కువ వీడియోలు అయితే ఏం లేవు డెంటింగ్ సంబంధించిన వాళ్ళు. ఎక్కువ డెంటింగ్ అన్ని రకాల కార్లకి అన్ని రకాల కార్లకి వీడియోస్ కావాలి అంటే మన షాప్కి అయితే ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది. ఆ యూట్యూబ్ ఛానల్ ఇన్స్టాగ్రామ్ ఫాలో అయ్యండి, Mohsin Denting అని ఉంటుంది, దాన్ని ఫాలో చేయండి. అలాగే నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓనర్ అని వదిలిస్తున్నాడు. ఇదన్నమాట మన షాప్. మనోడు అయితే ఈ కార్ ఫుల్ పెయింటింగ్ చేస్తున్నాడు. చూడు, ఈ మాస్క్ పెట్టుకొని కలర్ వేయాలన్నమాట. ఇది లోపలికి పోతే దమ్ ఆడదు అన్నమాట, లోపల ఖరాబ్ అవుతుంది. దీనికి చాలా సేఫ్టీ ఉండాలి. కలర్ వేసినప్పుడు, పెయింటింగ్ చేసినప్పుడు మనం మాస్క్ సేఫ్టీ వాడాల్సింది. ఇట్లా ఫుల్ కలర్ ఇట్లా కార్ల కన్నా ఫుల్ కలర్ వేస్తాను అనమాట. సో దీన్ని కూడా వేసాడు. ఈ కలర్ వేసినప్పుడు అయితే మనం ముక్కులోకి పోతే ప్రమాదం జరిగేది. బయట హలో భాయ్, క్యా బోల్ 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 హాయ్.
अरे सेम गाड़ी मध्ये నా దగ్గర ఉన్నది.
వేరే కంపెనీకి ఆత देखो, जल्दी मैचिंग हो आता.
డబ్బా మీద కదా.
ఇది కలిపి దాంట్లో వేసేటప్పుడు తీసుకోవాలి కొంచెం.